మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు చాలా చర్చనీయాంశంగా మారినాయి. రైతులకి బోనస్ ఇస్తే సరిపోతుంది అన్నట్లు వాళ్ళు మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు మన దగ్గర కాటం శివ BRSV state secretary ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలన్నీ చాలా చర్చనీయాంశంగా మారినాయి అనమాట. ఇప్పుడు రైతుల మీద చేసిన వ్యాఖ్యలు కూడా పెయిడ్ ఆర్టిస్ట్ పెట్టి చేశారని కొంతమంది అంటున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
నేను కొంచెం వివరంగానే చెప్పదలుచుకున్నా. గత నాడు తెలంగాణలో వ్యవసాయమే దండుగా అన్న రోజుల నుంచి కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత వ్యవసాయమే ఒక పండుగగా మారింది తెలంగాణ రాష్ట్రంలో. సంక్షేమం తెలంగాణ రాష్ట్రంలో రైతు దిగుబడి పెరిగింది. వేల ఎకరాలు, లక్షల ఎకరాలకు కాళేశ్వరం ద్వారా నీళ్ళు అందినాయి, సాగునీరు అందింది. మంచిగా అందరు రైతులకు పెట్టుబడి సాయం కింద, రైతు బంధు కింద పెట్టుబడి సాయం అందింది. 6 నెలలకు ఒకసారి ఎకరానికి 5,000 చొప్పున కేసీఆర్ టైం టు టైం పంట ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అందుకు రైతుకు చేయిలో బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్ రైతు బంధు పడింది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రైతు బంధు కూడా తీసేసారు. రైతు బంధు తీసేసినాక పెట్టుబడి సాయంతో రైతులు మంచి సాగునీరు వచ్చింది, 24 గంటల కరెంట్ వచ్చింది. ఎనీ టైం 24 గంటలలో ఏ టైంలో అయినా బోర్లు కరెంటు నడిచేటట్టు, బోర్లు నడిచేటట్టు 24 గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ సార్. ఇచ్చిన తర్వాత రైతులు మంచిగా పంట పండించి, పంట పండిన తర్వాత కూడా కొనుగోలు కేంద్రాలు ప్రతి ఊర్లో ఎక్కడికక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుకు మద్దతు ధరనిచ్చి ఇవాళ పెట్టుబడి దిగుబడిని పెంచి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు, రైతు సంక్షేమం వైపు తీసుకుపోయిన కేసీఆర్ ఈరోజు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చి 11 నెలల రైతులకు పెట్టుబడి సాయం లేదు, రుణమాఫీ అన్న రుణమాఫీ లేదు ఇంతవరకు. గత పంట చూసుకుంటే కొనుగోలు కేంద్రాలు లేక రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. మధ్యలో దళారులు వచ్చిర్రు, రైతులు ఎక్కడ అమ్ముకోవాలనో తెలియక ఆగమాపోయి గోసపడుతున్న రోజులు. 24 గంటల కరెంటే లేదు, అసలు ఊసే లేదు. 24 గంటలు కరెంటు లేక రైతులు గోసపడుకుంటా నాడు కేసీఆర్ గవర్నమెంట్లో రైతు బీమా కూడా ఇచ్చిండు. ఇప్పుడు 24 గంటలు కరెంట్ లేకుండా రైతులు చాలా గోసపడతా ఉన్నారు. రైతు సంబరాలు అని చెప్పి విజయోత్సవ సంబరాలు అని చేసుకుంటా ఉన్నారు. 50,000 కోట్లు ఖర్చు పెట్టినా మేము రైతుల గురించి రుణమాఫీ చేసినా ఉన్నారు. ఎవరికి రుణమాఫీ చేసారు మీరు చూస్తూ ఉంటే రైతులంతా రోడ్ల మీదకి వచ్చి రుణమాఫీ కాక గోసపడతా ఉన్నారు. నీవు రుణమాఫీ చేయకపోతేవి. ఇలా తుమ్మల నాగేశ్వరరావు చూసుకుంటే అసలు అది మాట్లాడే మాటలేనా? అసలు రైతులకు ఒక రైతును అడగండి, ఏ రైతునన్నా తెలంగాణ రాష్ట్రంలో కదిలియండి, రైతును కదిలిస్తే వాళ్లకు కేసీఆర్ను చేయలెత్తి మొక్కుతారు వాళ్ళు. ఎందుకంటే టైం టు టైం రైతు బంధు ఇచ్చిండు కాబట్టి రైతు బంధుతోనే వాళ్ళు పంట సాయం కింద పంట వేసుకుంటారు. ఇలా రైతు బంధు కడిగేస్తూ ఉంటే తెలంగాణ రైతులు ఊకుంటారు అనుకుంటున్నాం ఆ తుమ్మల నాగేశ్వరరావు.
అలాగే ఇప్పుడు సన్న వడ్లకి సన్న బియ్యం వడ్లు వస్తాయి కదా, వాటికి 500 బోనస్ ఇస్తామంటుండు. 500 బోనస్తోనే సరిపెట్టుకునేటట్టున్నారు. ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా అవి సరిపోతాయి అంటున్నారు. రైతు బంధు, రైతు భరోసా అవసరం లేకుండా కూడా వాటితోనే సరిపెట్టుకునేటట్టు మా ప్రభుత్వం చేస్తుందని చెప్తున్నారు కదా, దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
అదే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే రైతు బంధు ఇవ్వలేక రైతు బోనస్ అని ఒక బోగస్ మాటలు మాట్లాడుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు సన్నోట్లు సన్న బియ్యం పండించిన వాళ్ళకి మాత్రమే మీకు బోనస్ ఇస్తామంటే సన్న బియ్యం పండించే వాళ్ళకి చాలా ఎక్కువ, దొడ్డు బియ్యంతో పండించేటోళ్ళకంటే ఎక్కువ ఖర్చు వస్తూ ఉంటుంది. దానికి బోనస్ ఇచ్చినా నువ్వు లాభం లేదు. మళ్ళా తెలంగాణలో దాదాపు 70-80% దొడ్డు బియ్యం పండించేటోళ్ళే. ఇప్పుడు వాళ్ళకు నువ్వు బోనస్ ఇవ్వకుండా ఓన్లీ సన్న బియ్యం పండించేటోళ్ళకి బోనస్ ఇస్తా అనడం కూడా ఇది అసలు సమంజసం కాదు. తెలంగాణ రాష్ట్ర రైతులు ఊరుకోరు అని నేను చెప్తా ఉన్నా.
ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 10 నెలల కంటే ఎక్కువ అవుతుంది. 50,000 కోట్ల పై చిలుకు రైతుల కోసం ఖర్చు పెట్టినామని అంటున్నారు కదా.
50,000 కోట్లు ఖర్చు పెట్టినట్టయితే మరి రైతు బంధు ఎందుకు వేయలేకపోతుర్రు? మీరు అందరికీ పూర్తి స్థాయిలో ఎందుకు రుణమాఫీ చేయలేకపోతుర్రు? అవన్నీ ఎక్కడ పెట్టిర్రు? 24 గంటలకు రైతులకు 24 గంటల కరెంట్ ఎందుకు ఇవ్వలేకపోతుర్రు? 50,000 కోట్లు ఖర్చు పెట్టినామని ఇవాళ మీరు సంబరాలు చేసుకుంటారే, మరి రైతు ఆత్మహత్యలు ఎందుకు అవుతలేవు? రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు ఈ తెలంగాణ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమం మొత్తం సంక్షోభంలో పడ్డది. ఇలా రాష్ట్రంలో చూసినట్టయితే ఎక్కడ లేని వ్యతిరేకత కూడా కట్టుకున్నారు కదా కాంగ్రెస్ గవర్నమెంట్. ఇవాళ మీరు చూస్తూ ఉంటే మీకు తెలుస్తలేదా ఈ సమాజంలో ఏం జరుగుతుంది అనేది? తెలంగాణ కదా కేసీఆర్ ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి అయిన తెలంగాణ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా, ఎక్కువ దిగుబడి సాధించిన రాష్ట్రంగా పేరుగాంచిన ఇలా తెలంగాణను నామరూపాలు లేకుండా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ అట్టడుగు తీసుకోపోతా ఉంటే ప్రజలు చూస్తాలేరా? మీరు చూస్తలేరా? అసలు కాంగ్రెస్ వాళ్ళు ఏం సాధించారని మీరు విజయోత్సవాలు చేసుకుంటున్నారు? అర్థమవుతలేదు.
ఎంతో కొంత మంచి అయితే జరగలేదంటారా రైతులకి?
ఏం మంచి జరగలేదు. ఇవాళ రైతులను పోయి అడగండి మీరు, రైతులు తెలంగాణ రైతులు చూడండి గోసపడతా ఉన్నారు. రైతు బంధు లేక, 24 గంటలు కరెంట్ లేక, కొనుగోలు కేంద్రాలు లేక, పండించిన ధాన్యాన్ని అమ్ముదామంటే కొనుగోలు కేంద్రాలు లేక మధ్యలో దళారులు వచ్చి చాలా గోసపడతా ఉన్నారు. బోనస్ అన్నావు, బోనస్ కూడా బోగస్ మాటనే, అది నువ్వు ఇచ్చేదన్నాడో చేసేదన్నాడో. రుణమాఫీ అన్నావు, రుణమాఫీ అని అన్నావు, 15,000 రైతు బంధు కింద ఇస్తా అన్నావు, అది లేదు, దాని ఊసే లేదు. కాబట్టి రైతులు ఎట్లా సంతోషంగా ఉంటారని మీరు అనుకుంటా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో?
అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క సంఘటన కానీ, రైతుల నుంచి కానీ, అలాగే ఇప్పుడు గురుకుల పాఠశాల నుంచి కానీ ప్రతి ఒక్క దానికి కూడా వ్యతిరేకత మొదలైందని అంటున్నారు. దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
100% ఇప్పుడు గురుకులాల్లో కేసీఆర్ ఉన్నప్పుడు కొన్ని వందల గురుకులాలు తెరిచి మన ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు ఉన్నతమైన విద్యను అందించిండు. అలాంటిది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూస్తే ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పట్టుమని 10 నెలలు కాలేదు, అప్పటికే 48 మంది విద్యార్థులు చనిపోయారు. మొన్నటికి మొన్న ఫుడ్ పాయిజన్ అయి చనిపోయారు. అవన్నీ అసలు గురుకులాల సంక్షేమం లేదు, గురుకులాలు మొత్తం అటుకంటిపోయినాయి, అసలు అభివృద్ధి లేదు, వాళ్ళకి తినడానికి కరెక్ట్ నాణ్యమైన.
దాని వెనక కూడా బీఆర్ఎస్ పార్టీ ఉందంటున్నారు కదా.
దాని ఇంకా బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఇన్ని గురుకులాలు ఎందుకు పెడతారు? ఇంత సక్సెస్ఫుల్ ఎందుకు నడుస్తున్నాయి గురుకులాలు? ఇప్పుడే ఎందుకు అడగంటిపోతున్నాయి గురుకులాలు? అభివృద్ధి ఎందుకు, వాళ్ళకి ఎందుకు నాణ్యమైన బియ్యం అంతలేదు? గురుకులాలు ఫస్ట్ దేశంలోనే మొట్టమొదటిసారిగా సార్ గురుకులాలల్లో కేసీఆర్ సార్ సన్న బియ్యం పెట్టిండు.
విద్యార్థులకు ఏదైతే మనం అందరం తింటారో విద్యార్థులకు కూడా అదే ఉండాలని సన్నబియ్యం ప్రవేశపెట్టిండు. మధ్యాహ్న భోజనం స్కూళ్ళలో బ్రేక్ఫాస్ట్ పెట్టిండు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా ఎత్తేసిర్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక స్కూళ్ళలో బ్రేక్ఫాస్ట్ లేదు, సన్నబియ్యం లేదు, కలుషితమైన ఆహారం పెడుతుర్రు, విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటుర్రు. ఇవన్నీ మీకు కనబడట్లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా కాంగ్రెస్ నాయకులను.
అలాగే ఇప్పుడు లగచర్లలో జరిగిన రైతులది భూముల విషయం కానీ అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే దగ్గరుండి కూడా వాళ్ళందరిని రెచ్చగొట్టి మరి అధికారుల మీదకి పంపించినట్టు చెప్తున్నారు కదా.
ఆ వీడియోలు అవన్నీ పేపర్లలో వచ్చిన వీడియోస్ కానీ అక్కడ జరిగిన రైతులు కానీ చెప్తున్నది ఏంది, మేము దాడికి వేరుగా లీడర్లు ఎవరు, రైతులు స్వచ్ఛందంగా వాళ్ళు పండించే భూమి బంగారం లాంటి భూమి గుంజుకుంటామంటే తిరగబడ్డరు. ఆ కలెక్టర్ మీద కానీ అధికారుల మీద కానీ తిరగబడ్డరు. రైతులు స్వచ్ఛందంగా తిరగబడతారు కానీ ఒక ఉద్యమాన్ని నాయకులు నడిపిస్తారు. కానీ స్వచ్ఛందంగా ఉద్యమాన్ని అది స్వచ్ఛందంగా వచ్చిన దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ మీద బురద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది అందరూ చూసిర్రు, లైవ్లో చూసిర్రు, పేపర్లలో చూసిర్రు, టీవీ ఛానళ్ళలో చూసిర్రు. అది రైతులు స్వచ్ఛందంగా తిరగబడ్డారు కానీ ఏనాడు ఆడ ఏ లీడర్ ఉండి నడిపేయలేదు. అది అనుకోని సంఘటనలా వీళ్ళు ఎప్పటి నుంచో 2 ఏళ్ల నుంచి వాళ్ళు గోసపడతా ఉన్నారు కాబట్టి మేము ఇయ్యమని చెప్పి ఫస్ట్ నుంచి నాటి నుంచి నేటి దాకా కూడా మేము బంగారు భూమి, మా భూములే మా భవిష్యత్తు అని చెప్పి మేము ఇయ్యమని కళాఖండిగా వాళ్ళు తిరగబడ్డారు. ఆడ ఏ లీడరు లేడు, ఎవరు చేసింది కాదు. అది కావాలని కాంగ్రెస్ ఇది బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం అంతే.
ఇంకా 4 సంవత్సరాల టైంలో వ్యతిరేకత ఇలానే ఉంటుందా లేకపోతే సద్దుమణిగే అవకాశం ఉంటుందా?
100% ఇట్లే ఉంటుంది. ఇంతకంటే డబల్ అవుతుంది, ట్రిబల్ అవుతుంది. ఇప్పటికే తెలంగాణ ప్రజలంతా గోసపడతా ఉన్నారు, తెలంగాణ ప్రజలంతా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కలేని వ్యతిరేకత అతి తక్కువ టైంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూటగట్టుకొని ఉన్నది. ఇటు రైతులు చూసినా అటు విద్యార్థులు చూసినా విద్యార్థులకు రియంబర్స్మెంట్ రాక, సంక్షేమం లేక, అన్ని విషయాలల్లో ఏ రంగంలో చూసినా కానీ తెలంగాణ వెనుకబడిపోతున్నాం. నెంబర్ 1 దేశంలోనే నెంబర్ 1 ఉన్న తెలంగాణ ఇలా దిగజారిపోతూ ఉంది, రేటింగ్ పడిపోతూ ఉంది, అభివృద్ధి కుంటుపడతా ఉంది. అసలు నిధులే లేవు, దేనికి నిధులు రిలీజ్ చేస్తలేరు, నిధులు లేవు అంటున్నారు, ఏం చేస్తారో అర్థమైతలేదు. అస్తవ్యస్తం అయిపోయింది తెలంగాణ రాష్ట్రం ఈరోజు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.